Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములండి. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ఎలా జరిగింది ఈరోజు? మీ పనుల్లోనూ ప్రయాణాల్లోనూ అనేకమైన నిర్ణయాలు తీసుకోవడంలోనూ దేవుడు మీకు తోడుండి మిమ్మల్ని నడిపించిన విధానం బట్టి ఆయనకు వందనాలు చెల్లిద్దామండి. మీ బిడ్డలను క్షేమంగా ఇంటికి చేర్చారు, మిమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చారు. కుటుంబములతో తల్లిదండ్రులతో సంతోషించుటకు దేవుడు మనల్ని జీవింపచేస్తున్నాడు తన మహిమార్థమై మాత్రమే, కేవలం ఆయన కృపలో మాత్రమే. మన జీవము కంటే ఉత్తమమైన ఆ కృపలను బట్టి మనం ఆయనకు వందనాలు చెల్లిద్దామండి. కృతజ్ఞత గల హృదయముతో ఆయన సన్నిధిని మన ప్రార్థనను చెల్లిద్దాం. ఆయనకు మన జిహ్వాబలను సమర్పిద్దాం. విరిగి నలిగిన హృదయముతో హృదయం నిండా కృతజ్ఞత నింపుకొని ప్రభు పాద సన్నిధిలో సాగిలపడదాం. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, సర్వ సృష్టికర్త, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఈ ఉదయం నుండి సాయం సమయం వరకు ప్రభువ మమ్మల్ని సజీవ లెక్కలో చేర్చి క్షేమమును దయచేసి ప్రభువ కాచి కాపాడి పోషించిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. అయ్యా, అనేక మంది ఈ రోజును చూడలేక ఈ సమయమందు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే హృదయం లేక కృతజ్ఞత లేని వారే భ్రష్టులో ఎంతోమంది తిరుగుతున్నారు ప్రభువ. నాకైతే తండ్రి నిజ దేవుణ్ణి కనుగొనడానికి, ప్రేమమూర్తిని నేను స్తుతించడానికి, నా దేవుని నేను ఆరాధించడానికి నా హృదయంలో కృతజ్ఞతతో నింపి నా జీవితాన్ని ప్రభువ ఉపయోగకరంగాను మీకు మహిమార్థకరంగాను ఉంచుకున్నందుకు నాయన మీకే వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఇది కేవలం అంటే కేవలం ప్రభువ నా హృదయము కాదు, నా జీవితమునకు వచ్చినటువంటి ఉన్నతమైన ఆలోచన కాదు, కానీ ప్రభువ కేవలం నీ కృపయే తండ్రి, నీ జ్ఞానమే ప్రభువ, నీవు నా పట్ల జరిగించిన రక్షణ కార్యమే తండ్రి నన్ను నీకు కృతజ్ఞుడిగా మార్చింది తండ్రి. అయా నీకు వందనాలయ్యా. ఏమైనా చేయగలవు తండ్రి, కథ మొత్తం మార్చగలవు తండ్రి, నీ నామమునకే మహిమ తెచ్చుకునే దేవుడవు తండ్రి. అయ్యా నీకు వందనాలయ్యా. 38 సంవత్సరములు పచ్చవాయుతో పడిన వారిని ప్రభువ ఒక్క మాటతో నడిపించిన దేవుడవు, నీకే సాధ్యమయ్యా. 12 సంవత్సరాల రక్తస్రావం రోగిని తండ్రి అయ్యా వస్త్రపు చెంగు ముట్టితే చాలు స్వస్థత అందించిన దేవుడు, అన్ని సమస్తము ఎరిగిన వాడవు తండ్రి. ఎవరెవరు ఏ యొక్క అనారోగ్యముతో తండ్రి నీ సన్నిధిలో మోకరిల్లి దీనముగా మొరపెడుతున్నారో వారందరికీ విడుదలను దయచేయండి ప్రభువ. వారి జీవితాల ద్వారా తండ్రి మీరే మహిమ పొందండి ప్రభువ, మహిమ తెచ్చుకొనండి తండ్రి. వారి కథను మార్చండి తండ్రి, మీ సాక్షులుగా వారిని నిలబెట్టండి తండ్రి. అయ్యా ప్రయాణంలో ఉన్న వారికి క్షేమం దయచేయండి తండ్రి.
జాబ్స్ కొరకు నిరీక్షణతో తండ్రి, ఓర్పుతో ప్రభువా నీ సన్నిధిలో కనిపెట్టుచున్న వారు ఉన్నారు. ప్రార్థన అక్కరతలు అడిగిన వారందరూ ఉన్నారు తండ్రి. సహాయం చేయండి తండ్రి. అయ్యా, మంచి జాబ్స్ దయచేయండి. వారి అర్హతకు మించి ప్రభువా మీ కృపలో వారికి దయచేయండి ప్రభువా. నీకు వందనాలయ్యా. గర్భఫలం కొరకు కన్నీరు పెడుతున్న బిడ్డలున్నారయ్యా, సహాయం చేయండి ప్రభువా. వారి గర్భములు తెరవండి ప్రభువా. మీ సాక్షులుగా జీవింపజేసుకోండి. శ్రేష్టమైన తండ్రి సంతానముతో వాగ్దాన ఫలములుగా ఇస్సాకును దయచేసినట్లుగా తండ్రి వారి జీవితంలో వాగ్దాన పుత్రులను, వాగ్దాన పుత్రికలను వారికి దయచేసి మీరే మహిమ పొందండి తండ్రి. అయ్యా మీకు వందనాలయ్యా. గర్భవతులుగా ఉన్నవారిని, చంటి బిడ్డల తల్లులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అయా కుటుంబాల్లో ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానం దయచేయండి ప్రభువా. ఏ ఏ కుటుంబాలైతే ప్రభువా శాంతి సమాధానం లేక మనస్పర్ధలతో భార్యాభర్తలు డివోర్స్ వరకు వెళ్తున్నారో అటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. వారి హృదయాల్లో ప్రేమను దయచేయండి ప్రభువా. క్షమాగుణాన్ని దయచేయండి ప్రభువా. మీరు ప్రేమతో తండ్రి ప్రేమించుటకు సహాయం చేయండి ప్రభువా. అయ్యా మరి ఎంతమంది అయితే త్రాగుడుకు లోనై, వ్యభిచారముకు లోనై కుటుంబాన్ని తండ్రి నిర్లక్ష్యం చేస్తున్న పురుషులు ఉన్నారో వారందరినీ తండ్రి మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. అయ్యా మీరు దర్శించండి తండ్రి, దర్శించండి. ఆ కుటుంబాలకు విడుదలను దయచేయండి ప్రభా. కుటుంబానికి శిరస్సుగా ఉండవలసిన వాడే తండ్రి భ్రష్టుడైపోతే ప్రభువా, ఇక ఆ స్త్రీ ఎక్కడికని వెళ్ళి తన మొరను చెప్పుకోగలదు ప్రభువా? ఎవరితో చెప్పుకుంటే తన బాధ తండ్రి తగ్గిపోతుందయ్యా. అందుకే అయ్యా మీ పాద సన్నిధిలో తండ్రి మరి తండ్రి వారందరినీ సమర్పిస్తానయ్యా. వారి హృదయ వేదనను తండ్రి తీసివేయండి ప్రభువా. తండ్రి నీకు మొరపెడుతున్న ప్రతి ఒక్క స్త్రీకి విడుదలను దయచేయండి ప్రభువా. కుటుంబాలను జ్ఞానంతో కట్టుకునే భాగ్యమును ప్రతి స్త్రీకి దయచేయండి తండ్రి. బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా. ఆయురారోగ్యాలు, చదువు యందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి అయ్యా. తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని దయచేయండి తండ్రి. అనేక మంది యవనస్తులు ప్రభా మా జీవితం మా ఇష్టం అంటూ తిరుగుచున్న తండ్రి ఈ కాలంలో ప్రభా తల్లిదండ్రులకు లోబడే హృదయాన్ని బిడ్డలకు దయచేయండి ప్రభా. తండ్రి మంచి కెరియర్ను దయచేయండి. యవన బిడ్డలకు మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి తండ్రి. మీ సాక్షులుగా కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారిని తండ్రి వారి కుటుంబాలను బ్లెస్ చేయండి. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి తండ్రి. అప్పుల సమస్యలన్నింటినీ కొట్టివేయండి ప్రభువా. ఆకాశపు వాకిళ్ళు విప్పి తండ్రి దీవెనలు వారి మీద కుమ్మరించండి తండ్రి. పై వారిగా ఆశీర్వదించండి. వారే అప్పిచ్చు వారిగా తండ్రి దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను ఆశీర్వదించండి తండ్రి. మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారికి దయచేయండి ప్రభు. అనేకమైన బలహీనతలతో, రుగ్మతలతో బాధపడుతూ ఉన్నారు ప్రభు. వారిని తండ్రి మీరు మీ యొక్క బలముతో తండ్రి వారిని దర్శించండి ప్రభు.
విధవరాండ్రను దీవించండి. వారి పోషకుడవే, వారి పక్షమున వ్యాజ్యమాడి తండ్రి వారిని నడిపించండి తండ్రి. అయా మీకు స్తోత్రము తండ్రి. తల్లిదండ్రులు లేని బిడ్డలను దీవించండి తండ్రి. మీరే వారి పోషకుడు తల్లి తండ్రి. అయ్యా, అయా నీకు వందనాలు తండ్రి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. రైతులను, పంట పొలాలను దీవించండి తండ్రి. అయా సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. నీ కొరకు రోషముగా నిలబడిన సేవకులను బలపరచండి తండ్రి. సువార్త ప్రకటింపబడని అనేక గ్రామములకు, మారుమూల ప్రాంతములకు ద్వారములు తెరచండి తండ్రి. అయ్యా, కోత విస్తారముగా ఉన్నప్పటికీ పనివారు చాలా కొద్ది మంది ఉన్నారు ప్రభువా. అయ్యా, కోతవారిని మాకు దయచేయండి, పనివారిని దయచేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందు తండ్రి యేసయ్య, పనులన్నీ ముగించుకున్నాము నాయన. పడకలకు వెళుతుండగా మంచి నిద్రను దయచేసి వివేకునే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మరొక రోజులోనికి ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.